ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, నేలను త్రవ్వితే రాళ్లుంటాయో నీళ్లుంటాయో తెలియదు, కానీ ఏ మనిషి గతాన్ని త్రవ్వినా పంతాలు పట్టింపులు ఉంటాయి ఖచ్చితంగా. నేను చెప్పింది నిజమా కాదా? ఆ పంతాలు పట్టింపులతో మనం సాధించింది ఏమన్నా ఉందా అంటే ఎందుకుంటుంది? ఏమీ ఉండదు. బంధాలను వదిలేసుకుని చింతించటం, కన్నీళ్లు పెట్టుకోవటం తప్ప ఏమీ ఉండదు. మనం ఏది తప్పో ఏది ఒప్పో తీర్పు చెప్పటానికి అత్యున్నత న్యాయమూర్తులం కాదుగా. అసలు ఓర్పుగా వినటానికి అభియోగం మోపబడ్డ ముద్దాయిలు ఎవరున్నారిక్కడ? అందరూ మనలాంటి వాళ్లే. కాదు, నేను నిజం, నేనే కరెక్టు అనుకున్నంత కాలం మన చరిత్ర ఒక చేదు నిజం తెలుసుకోలేం. ప్లస్ బంధాలకు ఎదుటి మనిషికి విలువ ఇవ్వం. కుళ్ళిపోయేటి కళేభరాన్ని చూసుకొని మురిసిపోతూ గర్వాన్ని తలకెక్కి తలకెక్కించుకొని బంధాలను వదిలేసి మనసు బాగోలేదు అని మందిరాల చుట్టూ తిరిగితే ఏం లాభం? మనలో అజ్ఞానం ఒప్పుకోనప్పుడు జ్ఞానం కావాలని గుడి చుట్టూ గురువుల చుట్టూ తిరిగితే కాలం కరిగిపోతుందే తప్ప ఒరిగేది ఏమీ లేదు. మీ పంతం పట్టింపు వదిలేసి వదిలేసిన బంధాలను పలకరించి చూడండి. ఏ మందిరంలో దొరకని ప్రశాంతత, ఏ గురువు దగ్గర దొరకని సంతృప్తి మీ మనసుకు దొరుకుతుంది. అప్పుడు ఎంచక్క మనం సంతో మన సంతోషాన్ని పంచుకోవటానికి భగవంతుడు మన దగ్గరకు వస్తాడు. ఎలా అంటారా? మన పిల్లలు సంతోషంగా ఉంటే చిన్న పిల్లలైతే ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటాం, పెద్ద పిల్లలైతే దగ్గర కూర్చొని వాళ్ళ సంతోషం పంచుకుంటాం. అవునా కాదా? అలాగే ఆ భగవంతుడు తన బిడ్డలమైన మనం సంతోషంగా ఉంటే మన దగ్గరకు వస్తాడు. కాకపోతే మనం స్వచ్ఛమైన మనసుతో పవిత్రమైన ఆలోచనలతో ఉంటేనే. ఫ్రెండ్స్, పలకరింపు భగవంతుడు మనుషులకు మాత్రమే ఇచ్చిన వరమిది. మానవీయ సంబంధాల వారధి, మనసు వ్యాకులతల పారద్రోలు మంత్రమిది. పలకరింపులు లేని సమాజం, సమూహం ఒట్టి నిర్జీవంగా గోచరిస్తాయి. ఒక్క పలకరింపుతో నూతనోత్తేజమేదో తొంగి చూస్తుంటుంది. పలకరింపు అనేది మంచితనానికి, కలిసి బతికే మనిషితనానికి నిదర్శనంగా నిలుస్తుంది. నేటి అత్యాధునికత, అనేక సౌకర్యాల విలాసాన్ని అనుభవిస్తున్న కాలంలో మనం పోగొట్టుకుంటున్న గొప్ప మానవంశం పలకరింపు. ఒక్క ప్రాణాన్ని నిలబెట్టవచ్చు, ఒక బాధని తొలగించవచ్చు, ఒక ఆలోచనలను రేకెత్తించవచ్చు, ఒక ఆశను చిగురింప చేయొచ్చు, మనసు గాయాలను ఘాట్లను మాన్పించవచ్చు. పలకరింపులు పెద్దలకు ఆరోగ్యాన్నిచ్చే మందులా పనిచేస్తుంది. పెద్దలకే కాదు, ఎవరినైనా పలకరిస్తూ ఉండాలి. దాంతో స్నేహం, బంధం, ప్రేమ, అనుబంధం పెరుగుతూ ఉంటుంది. ఇవి కేవలం మనుషులు సాధించేవి. డబ్బులు మాత్రమే ముఖ్యంగా మారిన నేటి తరాలకు మనుషుల మధ్య సంబంధాలు అప్రధానమైపోయి ఈ పరిస్థితులు దాపరించాయి. దీన్ని మార్చకపోతే మనము ఒకప్పటికి బాధితులుగా మిగిలిపోతాం. మనం మన అందరిది మాయేరా మారాజా. కలలో ఉంటూ కలగనటం లాంటిదే ఈ బతుకు. తెల్లారి ఉంటామో ఉండమో తెలియని జీవితం. ఏ జన్మ రుణబంధమో ఈ జన్మకి మనవాళ్ళు, వచ్చే జన్మలో ఎవరికి ఎవరో ఎవరికి ఎరుక. అలాంటి జీవితానికి పంతాలు పట్టింపులు అవసరమా చెప్పండి? ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితిలో అస్సలు ఏమాత్రం అవసరం లేదు. దయచేసి మీ వాళ్లను పంతం వదిలేసి ఒక్కసారి పలకరించండి.
పలుకులేమి బంగారం కాదు, మనిషి మంచితనానికి ఆనవాళ్లు. ఓం నమ శివాయ.